దేవునికి కుమారులుగా ఉండాలి అంటే మిమ్మల్ని ఎవరైతే హింసిస్తున్నారో వారి గురించి ఏం చేయమంటున్నాడు? ప్రార్థన చేయాలండి. ఇది మనుషులకు సాధ్యమా? మనుషులకు సాధ్యమేనా? ఇక్కడ చాలామంది కూర్చున్నారు. మిమ్మల్ని ఎవరన్నా ఏదన్నా ఒక్క మాట అన్నా పడే మనసుందా? పోండిలే మనోళ్ళని ఎవరన్నా అనగలరా? వాడంతు చూసేదాకా మీ యొక్క ఈగో అనేది కూల్ అవ్వదు. ఏదన్నా ఒక మాట చెప్పామంటే ఈగో హర్ట్ అయిపోద్ది అంటారు. ఇదొక వాడుక భాష అయిపోయింది. ఇక్కడ ఏమంటున్నాడు? మీ శత్రువుల్ని ప్రేమించమంటున్నాడు. నెక్స్ట్ హింసించే వారి గురించి హింసించే వారి గురించి హింసించే వారి గురించి ప్రార్థన చేయమంటున్నాడండి. శత్రువులను ప్రేమించమంటున్నాడు. రెండో పాయింట్, హింసించే వారి గురించి ప్రార్థన చేయమంటున్నాడు. చూద్దాం, ఒక సందర్భాన్ని చూసుకొని ముందుకు వెళ్దాం. స్టెఫన్ గురించి మీకు అందరికీ తెలుసు. అపోస్తుల కార్యములు అందరు తీయండి, ఏడో అధ్యాయము. అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము యాభై ఐదు యాభై ఆరు చూసినట్లయితే ఇక్కడ స్టెఫన్ గారు సువార్త చెబుతున్నాడు, అక్కడున్న ప్రజలకి వాక్యం చెబుతున్నాడు. తర్వాత కిందకు వచ్చినప్పుడు యాభై ఏడో వచనానికి వచ్చినప్పుడు అక్కడ అతన్ని అక్కడ ఉన్న ప్రజలు, అక్కడున్న నాయకులు, అక్కడున్న వారు ఎలాగ రియాక్ట్ అవుతున్నారు, ఇతను చెప్పిన మాటలకి వాళ్ళల్లో ఎలాంటి యాక్షన్ వస్తుంది, వాళ్ళల్లో ఎలాంటి అంటే క్రియలు వస్తున్నాయి ఒక దైవ సేవకుడు పైన అనేది ఇక్కడ చదువుతున్నాం. చదువునన్నా అప్పుడు వారు అప్పుడు వారు పెద్ద కేక వేసి కేక వేసి ఇక్కడ యాభై ఐదు యాభై ఆరు వచనాలు మీరు చదివినట్లయితే అక్కడ అతను వాక్యం చదువుతున్నాడండి, దేవుని గురించి చెబుతున్నాడు. ఇక్కడ అక్కడ అక్కడ మనం ఇక్కడికి కిందకు వచ్చినప్పుడు అయ్యి వాళ్ళకి ఏంది పెద్దగా అరుస్తున్నారు. అరిసి చెవులు మూసుకొని ఏమంటున్నారు? ఏకముగా. చూడండి, సువార్త చెబుతున్న వ్యక్తి మీద ఎలాంటి వాతావరణం క్రియేట్ అయిందో చూడండి. ఒక వ్యక్తి సువార్త ఈనాడు మీకు ఇప్పుడు యూట్యూబ్లో చూ చూస్తూ ఉండొచ్చు, తర్వాత న్యూస్లో వస్తున్నాయి. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం కొన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. సువార్త చెప్పేటప్పుడు వెంటనే ఒక గ్యాంగ్ రావటం, ఆపటం, వారి మీద దాడులు చేయటం ఎన్నో మనం చూసాం.
ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇదే వాళ్ళు చెప్పిన మాటలు ఏంటి, ఏం చెప్పారు? అది అది కాదండి, అక్కడ జరగకూడదు, క్రైస్తవులు వచ్చి మీటింగ్ పెట్టకూడదు, క్రైస్తవులు వచ్చి వాక్యం చెప్పకూడదు, ఎలాంటి మనస్సు ఉండేది అక్కడ. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏ పెద్దంగా కేకలు వేశారంట. తర్వాత ఆయన చెప్పే మాటలు వినకూడదని చెవులు మూసుకొని తర్వాత ఏకముగా ఏకముగా వీరందరూ కలిసి ఆయన మీద పడి ఏం చేశారంట?
చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలకు
బయటికి దోసేశారండి. ఏకంగా ఒక వ్యక్తి మీద పడినప్పుడు ఎలాగ యాక్షన్ ఉంటుంది చూడండి. అతన్ని ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి బయటకు పోయా అంటాం, ఇద్దరు వచ్చి ఏమంటే ఆపండి మీరు వెళ్ళిపోండి అంటే ఎలా ఉంటుంది? జనమంతా అక్కడ వాళ్ళందరూ కూడుకొని ఏకంగా వచ్చాయి పోండి అంటే బయటికి వెలుపుల బయటికి దోసేశారండి.
వెళ్ళగొట్టి
వెళ్ళగొట్టి, వెళ్ళగొట్టడం అంటే ఏంటి? మన భాషలో దోసేయటం అని అంటారు. ఇంకా కింద చదువు నాన్న.
రాళ్ళు రువ్వి చంపిరి.
అక్కడ అండ్ బయటికి తరిమి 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 కొట్టి చంపేశారంటే రాళ్లతో. అతను ఏం చెప్పాడు, వీళ్ళెందుకు ఇలా రియాక్ట్ అయ్యారు? అది రాళ్లతో కొట్టి చంపటం ఏంటి? రాళ్లతో ఏమండి, రాళ్లతో ఒక వ్యక్తిని కొడుతుంటే అతని అతను వాతావరణం ఎలా ఉంటుందండి? ఎలాగా అతను యాక్షన్లో ఉంటాడు? అయ్యా కొట్టొద్దండి, అయ్యో ఇట్లా అని మనం అంటే మన బా వాడుక భాషలో మనం చూస్తాం. ఇంకా కింద చదివినట్లే చదువు నాన్న,
పట్టణపు వెలుపలకు అతను వెళ్ళ
యాభై తొమ్మిది చదువు నాన్న.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా,
యేసు ప్రభు అంటే ఇంకా మోకాలు వేసి,
నా ఆత్మను చేర్చుకొనమని
మోకాలు వేసి మోక అంటే రాళ్లతో కొడుతుంటే అతను ప్రార్థన చేయటం ఏంటి? ఒక వ్యక్తిని హింసిస్తున్నారండి. హింసిస్తున్నప్పుడు అతను ఏం చేస్తున్నాడో మీరు ఒకసారి చూడాలా. ఇందాక మనం చదివి ఏం చదువుకున్నాము? మిమ్మల్ని హింసించి వారి గురించి ప్రార్థన చేయండి అంటున్నాడు. ఇక్కడ స్టెఫన్ ఏం చేస్తున్నాడు? హింసిస్తున్నారు, రాళ్లతో కొడుతున్నారు. వెంటనే మోకాలు వేసాడు. వాళ్ళ గురించి ఏమంటున్నాడు? యేసు ప్రభువా, వారి మీద ఈ పాపాన్ని మోపొద్దండి. అబ్బా, ఒక వ్యక్తిని రాళ్లతో కొడుతుంటే ఆ వ్యక్తిలో నిజంగా ఎలాగ యాక్షన్ ఉంటుందంటే మనమైతే అలా ఉండగలమా చెప్పండి? ఒక దైవ సేవకుడు మీద రాళ్ళు రువి కొడుతుంటే మోకాళ్ళు వేసాడండి. మోకాళ్ళేసి యేసు ప్రభుకు మొరపెడుతుంది, యేసు ప్రభువా మరొకసారి ఈ పాపము ఈ పాపము మోపక మోపొద్దండి అయ్యా, బా మోపొద్దంటున్నాడు.
వారి మీద ఈ మోపకమని. ఈ మాట పలికి నిద్రించెను.
ఈ మాట చెప్పి చనిపోయాడండి.
అసలు నిజంగా అండి ఇక్కడ ఈ ఈ యొక్క వాతావరణం ఆ టైంలో ఆ ఒక వ్యక్తిని, ఆ స్టెఫన్ని కొట్టే కొట్టేటప్పుడు ఎలా ఉంటుందో చూడండి. ఏకముగా కూడి ఆయన తరిమి తరిమి పట్టణపుకు వెలుపలగా తీసుకొచ్చి రాళ్లతో కొట్టినప్పుడు మోకాలేసని అంటున్నాడు. మోకాలేసి ప్రార్థన తలపైకెత్తి, యేసు ప్రభువా,
వారి మీద ఈ పాపం మోపమని
వారి మీద ఈ పాపము మోపకుమని చెప్పి చనిపోయాడండి.
మోపకమని
ఇక్కడ ఈ ఇక్కడ ఈ చూడండి, ఇతను ఎవరు? దేవుని కుమారుడు అనిపించుకున్నాడండి ఇక్కడ కదా, దేవుని కుమారుడు అనిపించుకున్నాడండి. ఇంకా దాని తర్వాత చూస్తే అక్కడ మరి దీనికి కారకులు ఎవరు చెప్పండి? పర్మిషన్ ఇచ్చింది ఎవరు? సౌలు. సౌలు
సౌలు అతని చావుకు సమ్మతించెను.
సౌలు అతని చావుకి అతన్ని అతని మీద యాక్షన్ తీసుకోమని ఆర్డర్ చేశాడండి. అందుకు కింద చదువుతుంటే స్టెఫన్ గారు వారి గురించి ప్రార్థన చేస్తూ క్షమించండి అయ్యా అని కోరుకున్నాడు. చూడండి, అధికారులను క్షమించమంటున్నాడు. ఎవరైతే యాక్షన్ ఆర్డర్ పాస్ చేశారో వాళ్ళని క్షమించమంటున్నారు. రాళ్లతో కొట్టేవారిని క్షమించమన్నాడండి. తర్వాత సౌలు అక్కడి నుంచి దమస్కు పట్టణానికి బయటికి వెళ్ళిపోతున్నాడు. ఇది ఎలాగైనా అక్కడున్న వా అక్కడున్న వాళ్ళందరినీ చంపేయాలా, సువార్త చెప్పే వాళ్ళందరినీ ఇంకా ఏకంగా తీసి పడేసేయాలని చెప్పి కంకం కట్టుకున్నాడండి. వెళుతూ వెళుతూ ఇంకో అది చూస్తే తొమ్మిదో అధ్యాయం మొదటి వచ్చిన నుంచి మనం క్లియర్గా చదువుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇంకా టైం లేదు కాబట్టి క్లియర్గా నేను చెప్పేస్తాను. తొమ్మిదో అధ్యాయం నుంచి అపోస్తల కార్యం తొమ్మిదో అధ్యాయము మూడో వచనం చదువు నాన్న.
అతడు ప్రయాణం చేయుచు
అతను అతడు సౌలు ప్రయాణం చేస్తూ
దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు
దమస్కు దగ్గరికి వచ్చేసాడు. ఏ ఉద్దేశంతో ప్రయాణం చేస్తున్నాడు, జర్నీ చేస్తున్నాడు చూడండి.
అకస్మాత్తుగా ఆకాశం నుండి
ఏ ఉద్దేశం? ఆయన ఉద్దేశం ఏంటి? అక్కడుండే వాళ్ళందరినీ చంపేసేయాలా, హింసించాలా. ఇతను ఒక అధికారి. చదువు నాన్న.
అకస్మాత్తుగా ఆకాశం నుండి
అకస్మాత్తుగా ఆకాశం నుండి
ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
అప్పుడు అతడు నేల మీద పడి,
నేల మీద పడి
సౌలా సౌలా,
శబ్దం వచ్చింది. ఏమని శబ్దం వచ్చింది? సౌలా సౌలా, నీవు ఎలా నన్ను హింసిస్తున్నావు?
నీవేళ నన్ను తనతో ఒక స్వరం పలుకుట వినెను.
తనతో ఒక స్వరము పలుకుట వినేను. నెక్స్ట్ సౌలు యొక్క యాక్షన్ ఎలా ఉండదు చూడండి.
ప్రభువా, ప్రభువా, నీవెవడో అని
ప్రభువా, చూడండి అక్కడ జరిగిన పరిణామం చూడు. వెంటనే యేసు ప్రభు ఏమైతే నువ్వు ఎవరైతే హింసిస్తున్నావు అతన్ని నేనేనంటాడు.
నీవు హింసించుచున్న యేసు
కింద చదువు, నేను నువ్వు నీవు హింసించుచున్న యేసును నేనే అంటాడు.
హింసించుచున్న
బా, దాని ముందు ఏమంటాడు? ఎవరు ప్రభువా అని అంటున్నాడు చూడండి. నీవు ఎవరు ప్రభువా అంటున్నాడు చూడండి. వెంటనే ఆయనలో యాక్షన్ వచ్చేసిందండి, మనసంతా షేక్ అయిపోయింది. వెంటనే యేసుక్రీస్తు గారు మాట్లాడుతూ నీవు హింసిస్తున్న యేసును అంటున్నాడండి.
యేసును.
ఇంకంతే, అక్కడి నుంచి ఆయన యొక్క కన్ఫెషన్, మారు మనసు అనేది మారటం స్టార్ట్ అయిందండి. ఎలాగ చూడండి, అక్కడ యేసుక్రీస్తు రావటానికి ఇక్కడ స్టెఫన్ ప్రార్థన చేయటానికి చూడండి, ఎలాంటి వారు ఎలాంటి వారిని సెలెక్ట్ చేశాడు చూడండి యేసుక్రీస్తు. హింసించే వారిని నువ్వు ప్రార్థన చేస్తే వెంటనే క్యాచ్ చేసుకుంటాడండి. యేసుక్రీస్తు గారు వెంటనే సౌలుని పట్టేశాడు. ఇంక వెంటనే సౌలుని చెప్తాడు, నువ్వు పలానా దగ్గరికి అననీయ దగ్గరికి వెళ్ళండి అంటాడు. వెళ్ళమంటాడు. అననీయ దగ్గరికి వెళ్తాడండి. అక్కడ అననీయ ఎలాగ మాట్లాడుతున్నాడు పదమూడవ వచనం.
పదమూడు. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో
అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులని ఎంతో కీడు చేశాడంట.
నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని.
చూడండి, యేసుక్రీస్తు క్షమించి నీ దగ్గరికి పంపిస్తే ఇతని నోటి నుంచి వచ్చే మాట ఎలా ఉందో చూడండి. ఒక దైవ సేవకుడు అననీయ ఏమంటున్నాడు? ఇతను సౌలు అనే వ్యక్తి పరిశుద్ధులకి ఎంతో కీడు చేశాడు.
యెరూషలేము
ఆ యొక్క యెరూషలేములో కీడు చేశారు, ఎంతోమంది హింస పెట్టారు, ఎంతోమందిని చంపాడు. అతన్ని తీసుకొస్తున్నావా? అంతే కదా. మన దగ్గరికి ఎవరన్నా వచ్చారండి, వచ్చారనుకో ప్రార్థన చేస్తున్న దానికి, అతని గురించి నీ గురించి ప్రార్థన చేయండి, నువ్వు ఇలాంటోడు అలా అంటాడు అంటావా లేదా? వాడు తాగుబోతుడు, తిరిగిపోతుడు, ఇలాంటోడు అలాంటోడు అని ఏదో ఒకటి చెప్తాం. అలాంటి అలాంటి మాటలే మాట్లాడతామండి. ఇక్కడ అననీయ ఏమంటున్నాడు? ఒక దైవ సేవకుడు ఏమంటున్నాడు చూడు, దేవుడు పంపించాడు నీ మీద నమ్మకంతో, వాడిని రక్షిస్తావు, వాడి కోసం మాటలు దేవుని మాటలు చెప్తావని దేవుడు పంపిస్తే ఇతను చెప్పే మాటలు ఎలా ఉన్నాయి చూడండి.
నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి
నీ పరిశుద్ధులకి ఎంతో కీడు చేశాడు,
అతని గూర్చి అనేకుల వలన వింటిని.
అతను గూర్చి అనేక వాళ్ళని ఇతను చూడలా, ఎవరో చెప్పింది విన్నాడు అన్న. కరెక్ట్. నెక్స్ట్ అక్కడ ఆ మాట చెప్పినప్పుడు వెంటనే యేసుక్రీస్తు గారు వెంటనే ఇంకా కిందకు చూసిన చివరిగా పదిహేను వచనం పదిహేను వచనం చదువు నాన్న. అందుకే ప్రభు నీ వెళ్ళు, చెప్పు, చదువు నాన్న పెద్దగా.
అన్యజనుల ఎదుటను,
అన్ని జనుల ఎదుటను రాజు, చూడండి ఎవరిని సెలెక్ట్ చేసుకొని ఎలాంటి వర్క్ ఇస్తున్నాడు చూడండి పౌల్ని, సౌలుగా ఉన్నవా పౌల్ని.
రాజుల ఎదుటను, ఇశ్రాయేలీయుల ఎదుటను
ఎక్కడెక్కడ ఎవరెవరి దగ్గర సువార్త చెప్పాలనో ఇక్కడ లిస్ట్ ఇస్తున్నాడండి.
నా నామము భరించుటకును
నా నామము భరించుటకును
ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు.
ఇతనిని నేను సెలెక్ట్ చేసుకున్నానయ్యా, సెలెక్ట్ చేసుకున్నాను, ఒక సాధకంగా సెలెక్ట్ చేసుకున్నానయ్యా నేను అంట. ఎలాంటి వ్యక్తిని సెలెక్ట్ చేసుకున్నాడు చూడండి. ఒక వ్యక్తి గురించి మరి హింసించే వాళ్ళ గురించి ఎప్పుడైతే ప్రార్థన చేస్తాడో తన తన బిడ్డగా మారిపోతారండి. అదే మత్తయి సువార్తలో ఆ మాట ఇంకొకసారి చదువుతున్నా. హింసించే వారి గురించి హింసించే వారి గురించి ప్రార్థన చేస్తే ఏమవుతారంట? దేవునికి కుమారులు అవుతారు. ఆ కుమారుల మాటలు విన్న దేవుడు వెంటనే క్రీస్తు ఎంటర్ అవ్వటం, మరి సౌలును రక్షించటం, చూడండి ఎలాంటి పరిణామాలు జరిగిపోయినాయి. ఇంకా ఒక సందర్భాన్ని చూస్తే అదే యేసుక్రీస్తు దగ్గర సందర్భాన్ని చూస్తే, యేసుక్రీస్తు సిలువలో ఉన్నప్పుడు మరి దొంగ ఉంటాడు. అక్కడ ఇద్దరిని సిలువేసినప్పుడు ఒక అతను యాక్షన్ బాగలేదు, రెండో వ్యక్తి ఏమంటాడు? చదువు నాన్న మార్కు సువార్త, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం, అందరు అందరు తీయండి.
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై రెండు నలభై ఒకటో వచనం.
ఇక్కడ ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయి? ఇక్కడ స్టెఫను ప్రార్థన చేసినప్పుడు, హింసించే వారి గురించి ప్రార్థన చేసినప్పుడు హింసించే వ్యక్తి రక్షింపబడ్డాడు, అతడు దేవుని కోసం బ్రతికాడు, దేవుని బిడ్డగా మరణించాడు. ఇక్కడ యేసుక్రీస్తు దగ్గర ఒక దొంగ ఏమంటున్నాడు చూడండి, అదే లూకా సువార్త చూడండి ఇరవై మూడో అధ్యాయం నలభై వచనం.
ఇరవై మూడో అధ్యాయం నలభై వచనం. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
అయితే రెండో వాడు వాణ్ణి గద్దించి, నీవు కనుక దేవునికి భయపడవా?
మనకైతే
చూడండి, ఒక దొంగ మాట్లాడుతున్నాడండి. అతనిలో ఉన్న మారు మనసు అనేదే యేసుక్రీస్తు గారు వెంటనే చూసే పట్టేశాడండి. ఎలా క్యాచ్ చేసుకుంటున్నాడు, ఎవరిని వదులుకోడండి, ఎవరిని వదులుకోడు. ఇతని మనసులో ఉన్న కన్ఫెషన్ ఎలా అవుట్పుట్ ఇస్తున్నాడు చూడండి. ఆ ఎదుటి వ్యక్తిని మొదటి ఆ వ్యక్తిని గురించి అంటున్నాడు, దొంగను చూసి అంటున్నాడు, మనకి ఇది న్యాయమేరా నాన్న, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందు పొందుచున్నాము, ఏ తప్పిదం చేయలేదు కదా.
మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము. కానీ ఈయన ఏ తప్పిదమును ఆయనను చూచి,
ఆయనను చూసి చూడు, దొంగ అంటున్నారా, యేసుక్రీస్తును చూసి, యేసు
యేసు, యేసు, నీవు నా నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు
నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు అయ్యా నన్ను జ్ఞాపం చేసుకో అయ్యా అంటాడు.
నన్ను జ్ఞాపకం చేసుకొనమని.
బా, ఆయనలో వచ్చిన మార్పు అక్కడ అడుగుతున్నాడండి, రిక్వెస్ట్ చేస్తున్నాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు దగ్గర వచ్చి అడుగుతూ మొరపెడుతున్నాడు మొరపెడుతున్నాడు. అప్పుడు వెంటనే యేసుక్రీస్తు అందుకు ఆయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు.
అందుకైన వారితో, నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువు.
ఎంత ఛాన్స్ అండి. క్రీస్తు దగ్గరికి వచ్చాడు, రక్షింపబడ్డాడు, పరదేశికి వెళ్ళిపోయాడు. చూడండి, ఒక దొంగ చూడండి పరదేశికి వెళ్ళటం ఏంటి? హింసించేవాడు దేవుని కోసం బ్రతకటం ఏంటి? రక్షణలోకి వచ్చేసారండి. క్రీస్తు దగ్గరికి వస్తే అదే పరిస్థితి అండి. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు క్షమ, ఇక్కడ మనం చూస్తే క్షమ. ఇదే ఇజ్రాయేల్ ప్రజలు పాత నిబంధనలు ఒక్కసారి చూసినట్లయితే దేవుడు తన పిల్లలకు కొన్ని చట్టాలు ఇచ్చాడండి. ఆ చట్టాలు చూస్తే ఈ అదే చట్టాలు ఇప్పుడు ఉంటే పరిస్థితులు ఎలా ఉంటాయని చూడండి. ఒకే ఒక సందర్భం చూసుకుందాం. నిర్గమకాండం నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడు పదిహేను నుంచి పదిహేడు చదువునన్న. నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయము
తన తల్లినైనను తన తల్లినైనను
ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు.
తన తండ్రినైనను
తన తండ్రి, ఇక్కడ చూడండి దేవుని యొక్క చట్టం ఎలా అప్లై అవుతుంది ఇజ్రాయేల్ ప్రజలకి బాగా ఆలోచించి. ఇప్పుడు మీరు రెండు సందర్భాలు చూశారు, క్షమ. ఇదే ఇజ్రాయేల్ ప్రజలు పాత నిబంధన కాలంలో ఇజ్రాయేల్ ప్రజలు ఎలాగా చట్టం వాళ్ళలో అప్లై అవుతుందో ఒక సందర్భం చూద్దాం. చదువునన్నా.
తన తండ్రినైనను
తన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు, తల్లిదండ్రులు కొడతారా?
తల్లినైనను కొట్టువాడు
కొట్టువాడు ఏమవుతాడంట?
నిశ్చయముగా మరణశిక్ష మరణశిక్ష నొందును.
నిశ్చయముగా మరణశిక్షనందును.
పదిహేడవ వచనం.
తల్లినైనను తండ్రినైనను కొట్టు. ఇప్పుడు మనం ఎంతమందిని చూడలేదండి.
తల్లిదండ్రులను కొట్టి తరిమేసేవాళ్ళండి. ఎంతోమంది మీలలో ఎంతోమందికి ఈ యొక్క అనుభవం ఉంటుందండి. ఆనాడు దేవుడు తల్లిదండ్రులు ఎందుకు ఇచ్చాడు తెలిసిన? ఇప్పుడు మనకు తల్లిదండ్రులుగా ఎందుకు ఇచ్చాడు తెలిసిన? ఇదిగో నా బిడ్డలుగా మీ గర్భం నుంచి బయటికి రావాలా. బయటికి రావాలంటే తల్లిదండ్రులుగా మీకు మీరు ఉండాలా. ఎలాంటి సిస్టమ్ పెట్టారు తెలిసిన? దేవుడిచ్చాడు. వారిని కొడతావా? కొడితే నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలిసిన? ఆనాడు శిక్షలో చదువు నాన్న, మరణ శిక్షణ ఉందాలా.
మరణశిక్ష నందును. తన తండ్రినైనను,
నెక్స్ట్ ఇంకొక ఇంకొక పదిహేడో వచనం, తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు శపించువాడు
పదిహేడవ వచనం, తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు నిశ్చయముగా మరణశిక్ష నందును.
నిశ్చయముగా మరణ శిక్ష నొందును. బా, ఎంత కఠినంగా ఉందో చూడండి. నిజంగా ఆ తరములో మనం పుట్టింటే మన పరిస్థితి ఏంటి? తల్లిదండ్రుల్ని ఇసుకుంటాం. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఇసుక్కోలేదు? ఇక్కడ చూడండి, దేవుని యొక్క మనసు ఎంత స్ట్రిక్ట్గా ఉంది.
శపించువాడు నిశ్చయముగా మరణశిక్ష
శపించువాడు నిశ్చయముగా మరణ శిక్ష నొందును, నిశ్చయముగా మరణ శిక్ష నొందును అంటున్నాడు. కొట్టేవాడు చచ్చిపోవాలా, శపించేవాడు చనిపోవాలా?
శపించేవాడు.
చూడండి ఎలాంటి ప్రక్రియ దేవుడు పెట్టాడు. మొదటి శతాబ్దంలో దే క్రీస్తు పుట్టిన తర్వాత క్రీస్తు క్రీస్తు ఈ తరములో మనకి ఉన్నాడండి. మనం చేసే ప్రతి పాపానికి అడ్డుపడుతున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీళ్ళకి తెలియదు. ఆ సిలువలో ఉన్నప్పుడే రెండు చేతులతో మేకులు, కాళ్ళకి మేకులు, ఎంత హింసిస్తున్నారో అక్కడ ఎవరెవరిని ఎవరెవరు హింసిస్తున్నారో అక్కడున్న అధికారులు, చుట్టుపక్కల భటులు అందరూ హింసిస్తున్నారు. వీళ్ళని చూసి ఏమంటున్నారు తెలిసిన? తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీళ్ళకి తెలియదు నాయన, క్షమించు నాయన. బా, క్షమ క్షమ క్షమ. ఎంత మంచి మనసు అండి. క్రీస్తు దగ్గరికి వస్తే క్షమ అండి. ఇప్పుడు క్రీస్తు శకములో ఉంటున్న మనం క్షమాయుగం పొందాం. ఎంతమంది ఎంతమంది మీకు పాత నిబంధన చట్టాలు కానీ ఇప్పుడు కానీ అప్లై అయ్యి ఉంటే పరిస్థితి అండి. దేవుడి దగ్గర మొర పెడుతున్నాడండి యేసుక్రీస్తు గారు, అయ్యా ఒక్క ఛాన్స్ ఇవ్వు, ఒక్క ఛాన్స్ ఇవ్వు. ఎంతమంది అండి, ఎంతమంది తల్లిదండ్రులండి బాధపడుతున్నారు తెలిసిన తన పిల్లల విషయంలో.
దేవుడు చూస్తున్నా, అయ్యా ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాడు దేవుడి దగ్గర, ఇంకొకసారి అవకాశం ఇవ్వు. ఆనాడు యేసుక్రీస్తు గారు అవకాశం ఇచ్చారు, మహాజ్ఞాని అయిపోయాడు పౌలుగా. ఆనాడు యేసుక్రీస్తు గారు మరి దొంగను క్షమించాడు, పరదేశికి తీసుకెళ్ళాడు. చివరిగా ఒక మాట చూసుకుని ముగించుకుందాం. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఏడో వచనం చదువుతున్నా.
భక్తిహీనులు తమ మార్గమును విడవవలనని
భక్తిహీనులు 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 తన తమ మార్గమున,
విడువవలనని
ఇంకొకసారి,
మార్గమును విడువవలెనని
మార్గమును విడువవలెనని
దుష్టులు తమ తలంపులను
దుష్టులు తమ తలంపులు మానాలి.
మానవలెను.
దుష్టులు తమ తన తలంపులు మానాలి.
వారు యెహోవా యెహోవా వైపు
వారందరూ యెహోవా వైపు ఏం చేయాలంట?
తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును.
తిరిగితే జాలి పడతాడండి. ఎవరు? దుష్టులు. దుష్టులు దేవుని వైపు తిరిగితే నిజంగా ఆయన జాలి పడతాడు. రే, నీ పాపాలన్నీ క్షమించేశాను రా. కింద చదువు.
వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల
వారు మన దేవుని వైపు తిరిగితే
ఆయన బహుగా క్షమించును.
బహుగా క్షమిస్తాడంటండి. ఓకే.